తాజా అంశాన్ని చూస్తున్నాం. వానాకాలం పంట సాగు, ఇందిరమ్మ ఇళ్లు సహా కీలక అంశాలపై హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి చారీని అడిగి తెలుసుకుందాం. చారీ, చెప్పండి, సీఎం వీడియో కాన్ఫరెన్స్ కు సంబంధించి వివరాలేంటి?
నరేష, వివిధ కీలక అంశాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా మంత్రులు అందరూ కూడా దీనికి హాజరయ్యారు. ప్రధానంగా ధాన్యం సేకరణ, వానాకాలం సాగు, ఇందిరమ్మ ఇల్లు తదితర అంశాలపైన చర్చించారు. ముఖ్యంగా ధాన్యం సేకరణకు సంబంధించి గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఈసారి 64.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు సీఎం వెల్లడించారు. అంటే దాదాపు 90% ధాన్యం సేకరణ పూర్తయిందని, అయితే ఈసారి 15 రోజుల ముందే ఋతుపవనాలు రావడంతో కొంత మిగిలిన ధాన్యం సేకరించడానికి కొంత ఇబ్బందిగా మారిందని పేర్కొన్నారు. మొత్తం మీద ఇప్పటివరకు 90% ధాన్యం సేకరణ పూర్తి చేయడం పట్ల అధికారులను, కలెక్టర్లను ముఖ్యమంత్రి అభినందించారు. ధాన్యం కొనుగోలు చేయడంతో పాటు గతంలో ఎన్నడూ లేని విధంగా 48 గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు వేస్తున్నామని, దానికి ఇప్పటివరకు 12,184 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించినట్టుగా కూడా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అయితే చేసిన పనిని చెప్పుకోవడం వల్ల అక్కడక్కడ జరిగే చిన్న చిన్న ఘటనలే ఎక్కువగా ప్రచారంలోకి వస్తున్నాయని, వాటిని వెంట వెంట తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా కలెక్టర్లకు ఉందని, వాస్తవాన్ని రైతులకు అటు ప్రజలకు క్షేత్రస్థాయిలో వివరించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కొన్ని చోట్ల రాజకీయ ప్రేరేపిత సంఘటనలు కూడా జరుగుతున్నాయని, ఇటీవల ఒక అనారోగ్యంతో రైతు మరణిస్తూ ధాన్యం కొనుగోలు సంబంధించిన అంశంతోనే ఆయన ఒక దుష్ప్రచారం జరిగిందని కూడా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. కాబట్టి కలెక్టర్లు వీటిని తిప్పికొట్టడంతో పాటు వాస్తవంగా కూడా క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం వాటిని వెంటనే పరిష్కరించాలని, ఏమాత్రం ఏమర్పాటు చేయకుండా ఉండాల్సిందేనని కూడా కలెక్టర్లు కూడా హెచ్చరికలు చేశారు. ఒకవేళ ఏమైనా సమస్యలు ఉంటే వారిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, లేదా క్షేత్రస్థాయిలో తమరే పరిష్కరించాలని కలెక్టర్లు స్పష్టం చేశారు. అవసరమైతే స్థానికంగా మరిన్ని గోడౌన్లను అద్దెకు తీసుకోవాలి, ధాన్యం తడవకుండా చూడాలని కూడా పేర్కొన్నారు. మరో మిల్లర్లు, దళారులు రైతులను ఇబ్బంది పెడితే కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేశారు. అదేవిధంగా వానాకాలం సాగుకు సంబంధించి కూడా ఈసారి దాదాపు 29% వర్షపాతం అధికంగా ఉండడంతో పాటు సీజన్ ముందే వచ్చినందున వ్యవసాయ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి తెలిపారు. ముఖ్యంగా రైతులకు సంబంధించిన విత్తనాలు, ఎరువులు సిద్ధంగా ఉన్నాయని, పంటల వివరాలు, స్థానిక అవసరాలకు సంబంధించి వాటన్నిటిని కూడా రైతులకు అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. నకిలీ విత్తనాలు అమ్మేవారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టడంతో పాటు వారిని కఠినంగా చట్టపరంగా శిక్షించాలని కూడా ముఖ్యమంత్రి మరోసారి స్పష్టం చేశారు. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు ఎలాంటి అవగాహన కావాలన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా వారు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా భూభారతి చట్టానికి సంబంధించి కూడా భూభారతి జూన్ 3 నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడో దశ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని, భూభారతి వల్ల జరుగుతున్న మేలును ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇంకా క్షేత్రస్థాయిలో ఇంకా చాలా జరగాల్సి ఉందని, ముఖ్యంగా ధరల విషయంలో అంటే ఆ నిర్మాణ సామాగ్రి విషయంలో ధరలు ఎక్కువగా ఉండకుండా ఒక పర్యవేక్షించాలని, మేస్త్రీలు కానీ క్రషర్ ధరలు పర్యవేక్షించాలని, అవసరమైతే మండల స్థాయిలో ధరల నియంత్రణ కమిటీ వేయాలని కూడా సీఎం స్పష్టం చేశారు. ఉచిత ఇసుక కూపన్లు సకాలంలో వారికి అందే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇసుక తయారీ సెంటరింగ్ యూనిట్ల ఏర్పాట్ల కోసం అవసరమైతే రుణాలు అందించాలని కూడా పేర్కొన్నారు. మొత్తం మీద ఒక నూతన టెక్నాలజీని వినియోగించి క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ ఇల్లు త్వరగా ఒక నాణ్యతతో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. అంటే 2వ తేదీన, జూన్ 2వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వీటిని గృహ ప్రవేశాలు చేయాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో 29, 30 తేదీల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పర్యటించి 1వ తేదీ నాటికి ఎన్ని సిద్ధమైన ఒక నివేదిక ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి మంత్రులకు కూడా స్పష్టం చేశారు. జూన్ 2వ తేదీన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా పేర్కొన్నారు. నరేష్.
ధన్యవాదాలు చారి.